హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Rice chapathi రెండింటిలోకి బంగాళదుంప, గుడ్డు, బఠానీతోటి ఈ మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మరి ఎలా చేసుకోవాలో ఏమాత్రం లేట్ చేయకుండా చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూన్ పసుపు వేసి ఉడికించుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. ఈ ఎగ్స్ 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఇలా వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో పొడవుగా కట్ చేసుకున్న 3 బంగాళదుంపలు వేసుకుని వీటిని కూడా కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఎగ్స్ బంగాళదుంపలు వేయించి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత బంగాళదుంపలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పొడవుగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కాస్త కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 4 టమాటాలు వేసుకోవాలి. టమాటాలను కూడా 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులను కూడా 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇవి తీసేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర వేసి ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని చిటపటమన్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు కాస్త ఆయిల్లో వేయించుకోవాలండి. ఆల్రెడీ వేయించే మిక్సీ పట్టాం కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసి ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో ఈ గ్రేవీని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి రెండు వేయించినయనండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి చిన్న స్పూను చిన్న స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకుని ఈ గ్రేవీలో పోసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకుని ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్కి కాస్త ఘాట్లు పెట్టుకుని గ్రేవీలో వేసేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసేసుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసుకోవాలండి. ఇలా చేసి చూడండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ మీద మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఒక హాఫ్ కప్పు బఠానీ వేసుకోవాలి. బఠానీ వేసిన తర్వాత కర్రీ అంత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసేసి ఇంకొక 10 నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలండి. బఠానీ లాస్ట్లోనే వేసుకోండి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లేసుకోవటమే. చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రైస్ చపాతి రెండింటిలోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పొటాటో ఎగ్ బఠానీ మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.